అల్లూరు మండలం తూర్పు గోగులపల్లి గ్రామంలో నివేశ స్థలాలకు సంబంధించి లక్కీ డ్రా కార్యక్రమాన్ని తూర్పు గోగులపల్లి ఇన్ఛార్జ్ పవన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంపీడీఓ అధ్యక్షతన నిర్వహించారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆర్టీఓ సీనా నాయక్ విచ్చేసి లక్కీ డ్రా నిర్వహించి లబ్ధిదారులకు నివేశ స్థలాలను కేటాయించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గత పదహారు సంవత్సరాల నుండి అనేక వాయిదాలతో నివేశ స్థలాల పంపిణీ కార్యక్రమం వాయిదా పడుతూ వస్తుందని, ఎట్టకేలకు నెల్లూరు జిల్లా కలెక్టర్ చొరవతో కావలి ఆర్టీఓ సహాయంతో నివేశ స్థలాలకు లబ్ధిదారులకు నెంబర్లు కేటాయింపు చేయడం జరిగిందని తెలిపారు.
Okay okay sir.
మంజూరు చేయడం జరగలేదు. దానివల్ల మన పట్టాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఒక పది నుంచి ఇరవై పర్సెంట్
నీ పేరేందమ్మా? మస్తానమ్మా. ఇరవై మూడు. ఇంటి పేరు రాసుకో.
ఫ్లాట్ నెంబర్ ఇరవై మూడు.
ఇరవై మూడు. రామ్మ, రాసుకో రాసుకోరా నమ్మ వయసుకు వచ్చేయండి. లబ్ధిదారు అంత వయసు రామ్మ. మాది
మనకి ఎట్ట అరేంజ్ చేసిన సీటు?
పేరు కదా.
పేరు రాయాలి కదా, లేఅవుట్ వచ్చిన పేర్లు అన్ని రాస్తే కదా.
జగనన్న ఏ విధంగా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఈరోజు జగనన్న ఇస్తున్న ప్రతి ఒక్క లబ్ధి కూడా చేకూరాలా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి మనం అందించాలా అన్న భావనతోటి ఈరోజు జగనన్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా అందించడం జరిగింది. దాన్ని కూడా సమీక్షించేదానికి ప్రతి ఒక్క ఇంటికి కూడా నేను ప్రత్యక్షంగా వచ్చి అక్కడ అక్క చెల్లెమ్మలతో మాట్లాడి వారికి ఆ సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, వాళ్ళ పిల్లలు బాగా చదువుతున్నారా లేదా అడిగి తెలుసుకోవటం జరిగింది. నేను వచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా ఎంతో సంతోషంగా మమ్మల్ని అంతా కూడా ఆహ్వానించి ఆదరించి హారతిచ్చి జగనన్నకి మీ సంతోషాన్ని వెలబుచ్చడం నిజంగా చాలా సంతోషం. అందుకే ఈరోజు జగనన్న ఈరోజు ఎక్కడ కూడా ఎక్కడైనా లేఅవుట్స్ ఇబ్బందికరంగా ఉంటే వాటన్నింటినీ కూడా ఇమ్మీడియట్గా ఇచ్చేయండి. మన ప్రభుత్వంలో ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి మంచి జరగాల. అదేవిధంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్య సురక్ష కావచ్చు, పథకాలు అందించే దాంట్లో కావచ్చు, జగనన్న సురక్ష కావచ్చు, ఈరోజు జరుగుతున్న మన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాలు కావచ్చు, ఇవన్నీ కూడా మా నాయకులు, మా కార్యకర్తలు, మా గృహసారథులు, మా వాలంటీర్స్, మా సచివాలయ సిబ్బంది, అధికారులు అంతా కలిసి ఏ విధంగా నిర్వహిస్తున్నారో కూడా మనం చూస్తున్నాం. ఇటువంటి మంచి కార్యక్రమాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టడం మీరంతా కూడా చూస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు జగనన్న నమ్ముకుంది మిమ్మల్ని. ఈరోజు మనం మంచి చేశామనిపిస్తేనే మీరంతా కూడా నాకు ఓటేయండి అని అడుగుతున్నది జగనన్న. అదే ప్రతిపక్ష నాయకులు ఈరోజు ఎవరైనా మద్దతు తీసుకుందామా, పవన్ కళ్యాణ్ తీసుకుందామా, సిపిఐని తీసుకుందామా, బీజేపీని తీసుకుందామా, లేదా కాంగ్రెస్ని కలుపుకుందామా, జగనన్నని ఓడించేదానికి ఏ విధంగా మనమంతా కూడా కలిసికట్టుగా కుట్రలు పొందామా అని చూస్తున్నది మీ అందరికీ కూడా తెలుసు. జగనన్న నమ్ముకుంది మిమ్మల్నే కాబట్టి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలు జగనన్నకి ఉండాలి. తప్పకుండా ఆశీర్వదించండి. మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకుంటే మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలోకి తప్పకుండా పోద్ది. కాబట్టి తప్పకుండా మేమంతా కూడా కావలి నియోజకవర్గంలో కూడా తప్పకుండా ఈరోజు నన్ను ఆల్రెడీ క్యాండిడేట్గా డిక్లేర్ చేస్తున్నారు కాబట్టి మీ అందరి ఆశీస్సులు నాకు కూడా ఇచ్చి, అదేవిధంగా మన ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కూడా మీ ఆశీస్సులు ఇచ్చి మంచి మెజార్టీతోటి జగనన్నకి కానుకగా ఇవ్వాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోడ్డుకు సంబంధించి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా పక్కన కొన్ని హౌసెస్ కూడా అవుతున్నాయి, వారికి కూడా ఎటువంటి అసౌకర్యాలు లేకుండా ఈ రోడ్స్ అన్ని కూడా స్ట్రైట్గా కలిపే విధంగా ప్లాన్ చేసి వాటిని గతంలో ఎవరికైతే కేటాయించారో అక్కడ కూడా పార్టీ చూడకుండా ఇవ్వాలన్నదే నా మనవి. అదేవిధంగా కొన్ని వేకెంట్ సైట్స్ పెట్టామని చెప్తున్నారు పవను, వాటిని కూడా సరే ఏడైనా ఉంటే అటువంటివి కూడా పేదవాళ్ళు ఎవరున్నారో గుర్తించండి. అటువంటి వారికి తప్పకుండా మనం ఇవ్వాలని కూడా మనవి చేస్తూ.